Praise the Lord brother. నేను నాకు ఫస్ట్ నుంచి కూడా జీసస్ అంటే నమ్మకం ఉంది. కాకపోతే ఈ మధ్య నేను స్ట్రాంగ్గా నమ్మడం మొదలుపెట్టాను. ఎంతోమంది ఇన్స్పిరేషనల్ స్టోరీస్ చూసి నేను రీసెంట్గా మీ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నాను. త్రీ థర్టీ ప్రేయర్ని కూడా నేను మ్యాక్సిమం ఫాలో అవుతున్నాను. నాకు స్టార్టింగ్లో ప్రేయర్ ఎలా చేయాలో కూడా తెలియదు, చేసేదాన్ని కానీ పర్ఫెక్ట్గా స్పాట్లో రిజల్ట్ వచ్చేలా ఎలా చేయాలో కూడా తెలియదు. కానీ నేను చేసింది ఏంటంటే, మీరు ప్రేయర్ చేస్తుంటే పదే పదే విన్నా మీరు ఏమేమి వర్డ్స్ యూజ్ చేస్తున్నారు ఏంటి అని, దాన్ని మొత్తం బట్టి పట్టి ఆ విధంగానే నేను నాకు కావలసిన దాని మీద నేను కావలసిన పదాలను వాటికి జతపరుస్తూ మీరు చెప్పినట్టుగానే జరిగింది, పొందుకున్నాను అన్నట్టుగా నేను ప్రేయర్ చేయడం వల్ల నాకు అద్భుతం మిరాకిల్ జరిగింది. ఏంటంటే నాకు మామూలుగా నేను చాలామంది ఎక్స్పీరియన్స్ విన్న తర్వాత నేను ఒకరోజు రాత్రంతా కూడా ప్రేయర్ చేశాను. రాత్రంతా ప్రేయర్ చేయడం వల్ల నాకు ఒక మహిమ కనబరిచాడు. ఏంటంటే నేను ఒక ఆవిడకి లక్ష రూపాయలు ఇవ్వాలి, దాంట్లో ముప్పై వేల రూపాయలు ఇచ్చాను, డెబ్బై వేలు ఇంకా ఇవ్వాల్సి ఉంది. కానీ నా దగ్గర రూపాయి కూడా లేదు. నేను ఆ రోజు రాత్రంతా ప్రభువుకి ప్రేయర్ చేయడం, త్రీ థర్టీకి కూడా రాసుకొని మరీ ప్రేయర్ చేయడం వల్ల నేను ఆవిడకు చెప్పిన టైంకు నాకు డెబ్బై వేల రూపాయలు సమకూరాయి. ఆవిడకు డెబ్బై వేల రూపాయలు ఇచ్చాను తను ఇచ్చాను బ్రదర్. ఇదంతా కూడా నిజంగా నేను కూడా నమ్ముతున్నా జీసస్ని స్ట్రాంగ్గా. ఇంకా నాకు రెండు లక్షల రూపాయలు అప్పు ఉంది. నావి కొన్ని ఏడు లక్షల రూపాయలు ఆన్లైన్లో చిక్కుకున్నాయి. వాటి కోసం నేను ప్రేయర్ చేస్తున్నా, ఖచ్చితంగా తీరుతుంది, నమ్మ పొందుకున్నాను అని నమ్మకం నాకు కోటింతలు ఉన్నది. నేను ప్రేయర్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు కూడా నేను నాకు కుదిరిన దగ్గరికి డే అండ్ నైట్ మ్యాక్సిమం నేను ప్రేయర్ మీదనే గడుపుతున్నాను. Thank you brother, ఇంత మంచి అవకాశాన్ని ఇంత మంచిగా మాకు మార్గాన్ని చూపినందుకు మీరు బాగుండాలి. Thank you Jesus, నాకు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసినందుకు. Thank you so much.